తెలంగాణ స్టేట్లో అధికార మార్పిడి జరిగాక brs అంటే TRS కూడా అనొచ్చు, ఓడిపోయాక ఆ పార్టీ నేతలు, ముఖ్యంగా అధినాయకులు కేసీఆర్, ktr, Harish Rao లేదా కవిత, వీరంతా ఇంకా తమకు అధికారం ఉందనే భావనలో ఉన్నట్టుగా మనకు వాళ్ళ రివ్యూ మీటింగ్లో స్పష్టమవుతుంది. ఎందుకంటే ఓటమిని హుందాగా ఒప్పుకోవడం అనేది రాజకీయాల్లో వివేకమైన చర్య. ప్రజల తీర్పును మేము ఫాలో అవుతాము, ప్రజల తీర్పును గౌరవిస్తాము, కొత్తగా ఎంపికైన ప్రభుత్వానికి మా పూర్తి సహకారం అందిస్తామని చెప్పడం గౌరవప్రదంగా ఉంటుంది. ఒకవైపు ఈ ప్రజల తీర్పును మేము ఆమోదిస్తామని చెబుతూనే ktr ముఖ్యంగా తన జిల్లాల వారి రివ్యూ మీటింగ్లో ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. Congress తీరుపై, Congress వ్యవహార శైలిపై ఆయన చేస్తున్న ఆరోపణలు కొంత ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. పరిణతి చెందిన నాయకుడిగా ఇంతకాలం రాజకీయ పరిశీలకులు కేటీఆర్ను భావించారు. కానీ ఆయన వ్యవహార శైలి కొంత ఆందోళన కలిగిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా Congress గెలుపును ఆయన అవహేళన చేసే విధంగా, అంటే ప్రజలు ఏదైతే ఒక పార్టీకి అనుకూలంగా ఓటు వేసి గెలిపించి అధికారం అప్పచెప్పారో ఆ తీరును ఆయన తప్పుపడుతున్నట్టుగా కొన్ని సంఘటనలు మనకు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా అభివృద్ధి బదులుగా మేము YouTube channel పెట్టి ఉంటే గెలిచే వాళ్ళమని ఆయన ఒక మాట అనేశారు. నిజానికి ఆయన స్థాయి అంటే అన్ని సంవత్సరాలు మంత్రిగా పనిచేసి పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రి తనయుడై తనయుడైన ktr ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉండాల్సింది కాదు. YouTube channel పెట్టనప్పటికీ యూట్యూబ్ యూట్యూబర్లతో కలిసి ఆయన ఇచ్చిన అనేక ఇంటర్వ్యూలు మనకు కనిపించాయి కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకు బిత్తిరి సత్తి కావచ్చు, లేదా గంగవ్వ కావచ్చు, లేదా మిగతా YouTube channel కావచ్చు, ఆయన పనిబడ పిలిచి మరీ ఇంటర్వ్యూలు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. మరి ఆయన చెప్పింది ఇదే, యూట్యూబ్ను నమ్ముకుంటే మేము గెలిచేవాళ్ళం అని ఆయన అనేశారు. నిజానికి యూట్యూబ్ను నమ్ముకుంటే గెలుస్తారా? అదే జరిగితే ఆయన అసలు ఏ శాసనసభ్యుడు అంటే పో ఆల్రెడీ శాసనసభ్యుడిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేసిన ఎవరైనా సరే ఓడిపోయే అవకాశం ఉండదు యూట్యూబ్ను. ఎందుకంటే యూట్యూబ్లు చాలా యూట్యూబ్లు వేలాది యూట్యూబ్లు చాలామంది పోటీదారులకు, పోటీ అభ్యర్థులకు అనుకూలంగా తమ తమ కథనాలు ప్రసారం చేశాయి. ఇది ఏ ఉద్దేశంతో చేసినా, ఏ ఒప్పందంతో చేసినప్పటికీ అనేకం అనేక రూపాల్లో మనం చూసే ఉన్నాం. అయితే అలాంటిది అయినా ఇంత చేసినప్పటికీ కూడా గెలుపు సాధ్యం కాకపోవడం ktr కు తెలియదు కావచ్చు. అలాగే మరో మాట కూడా అనేశారు ఆయన, నమ్మశక్యని వాగ్దానాలు చేసి Congress పార్టీ గెలిచిందని, ప్రజలను మభ్యపెట్టిందని కూడా ఆయన అన్నారు. వాగ్దానాలు అనేది ఓపెన్. ఇప్పుడు brs పార్టీ తన వాగ్దానాలను ఎలాగైతే చెప్పిందో Congress పార్టీ కూడా అలాగే చెప్పింది. ఇంకా బీజేపీ కూడా మరికొన్ని కొత్తగా చెప్పింది. కానీ ప్రజలు బి brs వైపు కాకుండా Congress వైపు ఉన్నారు. మరి Congress పార్టీ చేసిన వాగ్దానాలందరూ మోసపూరితమైతే అది రాబోయే రోజుల్లో ప్రజలు తేల్చుకుంటారు. అనేక సందర్భాల్లో Congress పార్టీ వివిధ రూపాల్లో ప్రజల మధ్యకు వస్తుంది. చేసిన వాగ్దానాలను అమలు చేయకుంటే ప్రజలు తేల్చి చెప్తారు. మరి brs గతంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చిందా? ఇప్పటికీ ఎప్పుడూ గుర్తుండేది దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని, పీజీ టు కేజీ ఉచిత విద్య అందిస్తానని, అలాగే ఇంటికో ఉద్యోగం అని, ఇంకా అనేక వాగ్దానాలు, దళితులకు మూడు ఎకరాల భూమి, ఇలా చెప్పుకుంటూ పోతే brs కూడా అనేక వాగ్దానాలు చేసింది. మరి ఈ వాగ్దానాలను ఆ పార్టీ నిలబెట్టుకుందా? లేదే. అలాగే ఒక అధికార పార్టీ మీద, అంటే గెలిచిన పార్టీ మీద రివ్యూ చేసేటప్పుడు, అంటే తమ పార్టీ ఓటమికి రివ్యూ చేస్తూ గెలిచిన పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నప్పుడు ktr కొంత సంయమనం పాటిస్తే బాగుండేది. ఓటమిని హుందాగా ఒప్పుకోకుండా రివ్యూ మీటింగ్లో Congress పార్టీ మీద మళ్ళీ ఆరోపణలు చేయడం వల్ల ఆయనకు వచ్చే లబ్ధి ఏమిటో అర్థం కాదు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కనీస స్థానాలు ఒక మోస్తారు లేదా ఒక గౌరవప్రదమైన స్థానాలు గెలిస్తేనే brs కు మనుగడ ఉంటుందన్న ఆలోచన ktr కు ఉంది. ఆ ప్రకారం కార్యకర్తలలో ఉత్సాహం నింపి వాళ్లను మళ్ళీ ఎన్నికల బరిలోకి ఉత్సాహంగా పనిచేసే విధంగా చేయాలనేది ఆయన ఆలోచనలా ఉంది. కానీ దానికి ఎంచుకుంటున్న వేదిక సరైనదైనప్పటికీ చేస్తున్న ఆరోపణలు మాత్రం కార్యకర్తల్లో ఒక విధంగా నైరాశ్యం కొనసాగే అవకాశం ఉంది. ఉత్సాహం బదులుగా వాళ్ళలో నిర్లిప్తత వస్తే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. ktr అండ్ కో అంటే ktr కోటరి కూడా Revanth Reddy ని ముఖ్యమంత్రిగా వాళ్ళు అసలు అంగీకరించలేకపోతున్నారు. ఎందుకంటే కే Revanth Reddy అనేవాడు ఒక శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు ఆయనకు ఆయనను పెట్టిన ఇబ్బందులు, ఆ తర్వాత పలు సందర్భాల్లో కూడా ఆయనకు కల్పించిన అవరోధాలు, ఇవన్నీ brs నాయకుల తీరును మనకు వెల్లడిస్తాయి. కే Revanth Reddy ని లక్ష్యంగా చేసిన వాళ్ళు ఈ రోజున ఆ లక్ష్యాన్ని పక్కదారి పట్టించి కే Revanth Reddy ముఖ్యమంత్రి కావడంతో అది వాళ్లకు ఆందోళనకు కారణమైంది. తమ ఎనిమి ముఖ్యమంత్రి కావడం జీర్ణించుకోలేకపోతున్నారనేది కూడా మనకు స్పష్టమవుతుంది. Revanth Reddy ని కొత్త సచివాలయంలోకి అసలు అడుగుపెట్టనీయలేదు. పోలీసులతో ఆయనను అరెస్ట్ చేయించి పోలీసు ఎస్కార్ట్తో ఇంట్లో దింపిన సంఘటనలు కూడా ప్రజలు చూసి ఉన్నారు. అసెంబ్లీలో కూడా పలు సందర్భాల్లో ఆయనను వివిధ కారణాలు చూపుతూ సస్పెండ్ చేసి బయటికి నెట్టేసిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంటే అంత టార్గెట్ చేసిన Revanth Reddy అనూహ్యంగా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోవడంతో కేసీఆర్ మనసులో ఎలాంటి భావాలు ఉన్నాయో తెలియదు, కానీ ఆ ఆ భావాలు ktr రూపంలో మనకు బయటకు వస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ప్రజామోదం వచ్చాక మనకు నచ్చిన నచ్చని వ్యక్తులైనా సరే అధికార పీఠంలో కూర్చుంటే వాళ్లను గౌరవించాలి అనేది ఈ రాజకీయాల్లో ప్రధాన సూత్రం. వీటిని ktr విస్మరించినట్టుగా మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ను బలోపేతం చేసి Congress చేసే తప్పిదాలను ఎండగట్టి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ప్రజల ఓటు అడిగి గెలుచుకోవాల్సిన బాధ్యత కూడా brs మీద ఉంది. నిజానికి brs ఈ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలనే సాధించింది. సీట్ల అంటే అధికారానికి కావాల్సిన సీట్లు సంపాదించినప్పటికీ ముప్పై తొమ్మిది స్థానాల్లో గౌరవప్రదంగానే ఉంది. Congress పార్టీకి brs మధ్య కేవలం రెండు శాతం ఓట్లు తేడా అని కూడా మనకు లెక్కలు చెప్తున్నాయి. అంటే brs పట్ల ప్రజల్లో ఆమోదం ఇంకా ఉంది. అయితే ఫెయిల్యూర్, ఓడిపోయిన స్థానాలను వాళ్ళు రివ్యూ చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఓడిపోయారు? కేవలం అక్కడ క్యాండిడేట్ మీద వ్యతిరేకతతోనే ఓడిపోయారా, లేదా కేసీఆర్ వ్యవహార శైలి పట్ల ప్రజలు విముఖతగా ఉండి ఓటు వేశారా అనేది పరిశీలించుకొని ఆ క్రమంలో ఆ పందాలో తమలో మార్పు తెచ్చుకుంటే భవిష్యత్తులో ఆశాజనకమైన ఫలితాలను brs సాధించే అవకాశం ఉంటుంది.